Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She is Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి SS food court puja video అనమాట. SS food court అని చెప్పేదానికన్నా మైండ్ your diet and ఇంటి వంట, మొత్తానికి ఈరోజు పూజ అనమాట. సో మమ్మీ డాడీ వాళ్ళు వచ్చింది మొత్తం అంతా చూశారు కదా. ఆ ముందు రోజు అంతా షాపింగ్ హడావిడి, అంతా క్లీనింగ్, నైట్ అంతా సరిపోయింది. శారీ కూడా ముందు రోజే తీసుకున్నా, అప్పటికప్పుడు మమ్మీ వచ్చిన తర్వాత వెళ్ళి తీసుకున్నా. ఇంకా బ్లౌజ్ అప్పటికప్పుడు స్టిచ్ చేయించామన్నమాట. సో శారీ కొంతమంది అన్నారు పట్టు చీర తీసుకునే పని కదా, నార్మల్ శారీ అంత మంచిగా అనిపించదు అని చెప్పి. బట్ నాకెందుకో సింపుల్గా పట్టు శారీ లుక్ ఉంటుందని ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాను నేను. అండ్ మమ్మీకి మ్యాచింగ్ అని ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నా. ముందు రోజు మమ్మీ రాగానే నువ్వేం కట్టుకుంటున్నావు ఇట్లా మనం చూసి మాట్లాడుకుంటాం కదా, అప్పుడు మమ్మీ ఆ శారీ తీసింది. అండ్ నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ శారీ చూసి కలర్ ఇంకా నచ్చిందనమాట, అందుకని ఆ కలర్ అని ఫిక్స్ అయ్యాను. ఇంకా నైట్ అంతా అసలు నిద్ర లేదు, అక్కడంతా క్లీనింగ్. ముందు రోజు చూశారు కదా ఎట్లుందో, నేను మొన్నటి వీడియోలో షేర్ చేశాను. ఇంకా అంతా క్లీనింగే సరిపోయింది, అక్కడ దగ్గరుండి చేయించడము, కావాల్సినవన్నీ రెడీ చేసుకోవడమే సరిపోయింది. నెక్స్ట్ డే పొద్దున్నే పూజ రోజు అనమాట. పొద్దున్నే 7కే పూజ స్టార్ట్ అవుతుంది. సో పూజారి గారు 6:30కే వచ్చేసారు. ఇంకా ఆయనకి కావాల్సినవన్నీ అక్కడ పెడితే మేము వచ్చేసరికి ఆయన చాలా వరకు సర్దుకోవడం అన్నీ చేశారు. ఇంకా డాడీ ఏమో మా ఇంటి ముందు పారిజాతం చెట్టు ఉంటుందన్నమాట ఆపోజిట్లో. సో అవన్నీ పూలు కింద రాళ్ళనే ఉంటాయి కదా, పూజకి బాగుంటుందని చెప్పి ఆయన రెడీ అయిపోయి ముందే వెళ్ళి ఆ పువ్వులన్నీ టవల్లో అలా తీసుకొని వచ్చారు. ఇంకా అవి పూజకి పెడుతున్నాం అనమాట. సో ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా అన్నీ ముందు రోజు తీసుకున్నవే. సో నేను యాక్చువల్గా పూజారి గారు మనకి ఒక 4-5 చెప్పారనమాట, కానీ నాకు ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఒకటే మంచిగా అనిపించినాయి. సో ఇంకా అలా అన్నీ తీసుకున్నాను. ఇంకా ఆ ఫోటో ఫ్రేమ్స్కి అన్నిటికీ బొట్లు పెడుతున్నారు. ఈలోపు నేను మీకు ఒక మంచి ప్రోడక్ట్ రివ్యూ చేయబోతున్నా. ఇది ప్రతి ఇంట్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ నా దగ్గర నేను ఇంతకుముందు ఎన్నో ఇయర్స్ క్రితం తీసుకున్నాను అనమాట. ఒకటి సెక్యూరిటీ సేఫ్ ఉంది నా దగ్గర, దాని విషయం కూడా నేను షేర్ చేశాను. ఇప్పుడు ఇది వచ్చేసి అగారో గెలాక్సీ సెక్యూరిటీ సేఫ్ అనమాట. ఇది 34 లీటర్ కెపాసిటీ. ఇందులో మనకి ఇంకా చిన్నది ఉంది, పెద్ద కెపాసిటీ కూడా ఉంది. పెద్దది నేను మీకు తర్వాత షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి రెయిన్ఫోర్స్డ్ థిక్ స్టీల్ డోర్ అనమాట. డిజిటల్ యాక్సెస్ ఉంటుంది, మాన్యువల్ కీస్ ఉంటుంది, అడ్జస్టబుల్ షెల్ఫ్ ఉంటుంది లోపల మనకి. మనం క్యాష్ కానీ, జ్యువెలరీ కానీ, డాక్యుమెంట్స్ కానీ, ఎలాంటివి ఇంటికైనా ఆఫీస్ పర్పస్ అయినా మనము మంచిగా సేఫ్గా పెట్టుకోవడానికి ఇలాంటివి మనకి సెక్యూరిటీ సేఫ్స్ చాలా బాగా హెల్ప్ అవుతాయి. నేను ఆల్రెడీ ఒక 7 ఇయర్స్గా యూజ్ చేస్తున్నాను ఇది. ఇంకొక వేరే దానిలో అగారోవి ఇంకా మంచిగా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, స్పేషియస్గా ఉంటుంది. మనము మాన్యువల్గా మనకు ఒక కీ, 2 కీస్ ఉంటాయి. ఇది మనము చెప్తే కానీ ఎవరికీ తెలియదు అనమాట. సో మనం పిన్ ఎప్పుడన్నా బ్యాటరీస్ ఏమన్నా కొంచెం మనకి డౌన్ అయ్యి అలా మనకి యూజ్ అవ్వకపోతే ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. మాన్యువల్గా కీస్ ఇక్కడ చిన్న వెంట ఉంది కదా, దాన్ని ఇట్లా పుష్ చేస్తే ఓపెన్ అవుతుంది. మీకు మొత్తం అంతా మాన్యువల్ వచ్చేస్తుంది దీనిలో ఎలా యూజ్ చేయాలని. లోపల ఒక షెల్ఫ్ లాగా ఉంది చూసారు కదా, అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం జ్యువెలరీ పెడుతున్నామా, డాక్యుమెంట్స్కి పైన చిన్నగా పెట్టుకొని క్యాష్కి అలా పెట్టుకొని కిందంతా జ్యువెలరీ పెట్టుకోవచ్చు. చక్కగా మన ఇంటికి సరిపోతుందన్నమాట. ఇది మనము గోడకి కూడా ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. రెండు వెనకమాల మనకి నట్స్ అవి ఇస్తారు, చక్కగా గోడకు కూడా ఫిట్ చేసేసుకోవచ్చు. మంచిగా ఓన్ హౌస్ అలా అయితే కనుక, రెంట్కి అట్లా ఉండే వాళ్ళైతే బీరువాలో అలా మంచిగా ఇది పెట్టుకోవచ్చు. 10 times stronger than wood wardrobe అనమాట. మనకి 2 1 ఇంచ్ సాలిడ్ బోల్ట్స్ వస్తాయి. అది మనకి వెనక బ్యాక్ సైడ్ ఫిట్ చేసుకోవచ్చు. 4 mm thick front door panel ఉంటుంది. మొత్తం మనకి ఇది 1.5 mm థిక్ బాడీ అనమాట. So high grade steel bolts ఉంటాయి మనకి. రెసిస్టెంట్ హింజెస్ ఇస్తారు. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇంకొకటి అన్నిటికన్నా చెప్పుకోవాల్సిన విషయం బడ్జెట్ చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. నేను ఇంతకుముందు తీసుకుని యూజ్ చేస్తున్నది బ్యాక్ సైడ్ మీకు టీవీ యూనిట్ దగ్గర కనిపిస్తుంది చూసారా, అది కాస్ట్ ఎక్కువ అనమాట. అది ఫింగర్ యాక్సెస్ ఉంటుంది. దీనికి మనం పిన్ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి ఇంట్లో. ఇంకా అది ఉంటే మనకి టెన్షన్ ఉండదన్నమాట. సో ఇంకా రివ్యూ అయిపోయింది కదా. ఇప్పుడు పూజ విషయానికి వచ్చేస్తే ఈయన పూజారి గారు మొత్తం అన్నీ రెడీ చేసుకుంటున్నారు. యాక్చువల్గా మమ్మీకి అసలు హెల్త్ బాగోలేదన్నమాట. నేను వస్తారో రారో అనుకున్నా, బట్ వాళ్ళ చేతుల మీదుగా చేయాలి అనుకున్నా, అలా జరిగింది పూజ చాలా బాగా.
మండపర్తి వంశోద్భవస్య నామధేయస్య యజమానస్య నాగభూషణం గారు నామధేయస్య యజమానస్య ధర్మవతి సమేతస్య పద్మజా ధర్మవతి నమో నమః. దశ్చం జవరారుణే మగే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవై వర్ణతస్త్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మామగాదాం నామగజాత దాం మామగజాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యామరణ్యం ప్రబూధం గావు దాస్యోస్యావిందేయం దుర్జానకమహోత్సవో శ్రీమన్మహాదేవతాయై నమో నమః. శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః.
పూజ మేము ఇంకా అసలు స్టార్ట్ చేయలేదు, పూజకి కూర్చోలేదు, మేము ఇంకా రాలేదు. ఓన్లీ దండలు కట్టుండి అన్నీ రెడీ చేస్తున్న హడావిడికే పొద్దున్నే హిజ్రాలు అంటాం కదా, వాళ్ళందరూ వచ్చేసారనమాట. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, దగ్గర దగ్గర ఒక 15 మంది వరకు అలా వచ్చేసి కూర్చొని మనీ కోసం. మేమేమంటామంటే పూజ స్టార్ట్ చేసి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఫోన్ చేస్తాము, అప్పుడు వచ్చి మీరే తీసుకెళ్ళండి అంటే అస్సలు వినలేదు. అదొక్కటి మాకు పూజ స్టార్ట్ చేసే ముందే చాలా ఇబ్బంది అయింది. ఇబ్బంది అని చెప్పేదానికన్నా అంటే మేము పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఇస్తాము, ఇంకా మొదలు పెట్టలేదు కదా అని చెప్పి. సో వాళ్ళ డిమాండ్స్ చాలా ఎక్కువైపోయినాయి అనమాట. ఇంకా ఏం చేసామంటే ఇంకా వినట్లేదు అసలు చెప్పిన మాట. ఇంకా వేరే వాళ్ళని పంపించి అక్కడ మెయిన్ పర్సన్ ఎవరైతే హెడ్ ఉంటారో ఇంకా వాళ్ళతోటి, వీళ్ళకి ఎలా అంటే వాళ్ళకి కూడా ఒక గ్రూప్లు, హెడ్స్ వీళ్ళందరూ ఉంటారనమాట. సో మెయిన్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఇంకా వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసి వాళ్ళని మాట్లాడితే ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోయారనమాట. మొత్తం పూజ మా పని అంతా అయిపోయిన తర్వాత ఈవిడే మెయిన్ పర్సన్ అనమాట. అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కళ్ళు ఉంటారు కదా. సో ఇంకా ఆవిడ వచ్చారు. ఇంక ఈవిడికి ముందే నేను పట్టుచీర వస్తారని తెలుసు, అన్నీ తెలుసు. ఇంకా పట్టుచీర తీసుకొని వాళ్ళు చాలా ఎక్కువ డిమాండ్ చేశారు. చెప్పాను కదా భూమి పూజ అప్పుడు వీడియోలోనే. సో అంత నేను ఇవ్వలేను, ఇప్పుడు అంత సీన్ లేదు అని చెప్పి ఇంకా పట్టుచీర ఒకటి తీసుకొని కొంచెం నాకు తోచినంత కొంత మనీ, అలానే ఒక చిన్న వెండి కుంకుమ భరణ పెట్టాను అనమాట. సో ఇంకా వచ్చిన వాళ్ళైతే ఒక్కొక్కళ్ళు ఇంత అని అంతని అసలు చెప్పిన మాట విననే వినట్లేదు. ఈవిడ మాత్రం కొంచెం అంటే రిక్వెస్ట్ చేశాం కాబట్టి వెళ్ళి ఇంటికి ఇంకా దిష్టి తీసి మొత్తం మైండ్ your డైట్కి ఇంటి వంటకి మొత్తం అంతా దిష్టి తీసి, నేను ఇది ఎప్పుడు చూడలేదన్నమాట. అంటే నాకు తెలిసి ఏపీలో నేను ఎప్పుడు ఇలాంటివి అయితే చూడలేదు. మామూలుగా వస్తారు, మనీ తీసుకుని వెళ్ళిపోతారు, కానీ వాళ్ళు దిష్టి తీయడం ఇలాంటివి నేను ఎప్పుడు చూడలే. కానీ ఆవిడ మంచిగా అక్కడ ఇక్కడ కొబ్బరికాయని కింద అంతా తిప్పి అది ఒక యాంగిల్లో వస్తే మరి ఏంటో చెప్పి దిష్టి తీశారనమాట. ఆ తర్వాత ఇంకా ఆవిడ చీరతోటే మొత్తం నాకు కూడా దిష్టి తీసి ఇంక ఇచ్చింది తీసుకొని సంతోషంగా వెళ్ళారు. నాకు మంచిగా అనిపించింది. కానీ అలా వచ్చి గొడవ గొడవ చేసి డిమాండ్ చేస్తే కొంచెం సేపు ఉక్కిరి బిక్కిరి అయిపోయిందనమాట. ఏం చేయాలో అర్థం కాలేదు. పూజ హడావిడి ఒక పక్క, ఏం సామాన్లు ఉన్నాయో, ఎలా అవుతుందో, టైంకి అవుతుందో, ముహూర్తం దాటిపోతుందేమో, ఈ టెన్షన్ ఒక పక్కన, ఒక పక్కన వీళ్ళు బయట నుంచి అరుపులు గోల, లోపలికి వచ్చేస్తున్నారు పూజ దగ్గరికి వచ్చి. చాలాసేపు ఒక 1 అవర్ ఏమో అసలు కదలంటే కదలలేదు. మా డాడీని మమ్మీని తిట్లు అంటే అరుపులు అనమాట ఇవ్వమని. సో ఇలా మీకేమైనా ఎక్స్పీరియన్స్ జరిగితే డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఆ కొంచెం డిస్టర్బెన్స్ పక్కన పెట్టేస్తే మిగిలిందంతా నాకు చాలా మంచిగా అనిపించింది. నేను చాలా లిటరలీ ఎన్ని మంత్స్ కష్టం అంటే ఎంత వెయిట్ చేశానో, ప్రశాంతంగా పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపించింది. అండ్ that daddy చేతుల మీదుగా నాకు ఎప్పటి నుంచో మనసులో ఉందన్నమాట ఏదైనా చేయించుకోవాలి అని చెప్పి. సో ఆయనకి ఇష్టం ఇలాంటివి పూజలు ఇలాంటివి ఏమైనా అయితే. ఇంకా డాడీ మమ్మీ కింద కూర్చోలేదన్నమాట, ఇంక అందుకని చైర్లో కూర్చునింది పక్కన. ఇంకా డాడీ చేసేసరికి నాకు ఇంకా చాలా మంచిగా అనిపించింది. పూజారి గారు కూడా చాలా నిదానంగా ఆల్మోస్ట్ ఒక 2.5 అవర్స్ ఏమో పూజ చక్కగా చేశారు. నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అంతా చేసుకున్న తర్వాత ఇంకా ఇవి తీర్థం మొత్తం అంతా ఇచ్చి ఫుడ్ కోర్ట్ మొత్తం అంతా చల్లమని చెప్పారనమాట. ఇంక మొత్తం చల్లుతున్నా. ఆల్రెడీ వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. మీరు చూస్తే ఆ టైంకి పూజ జరుగుతున్నప్పుడు ఏ వర్క్ కంప్లీట్ అవ్వలేదు. కానీ ఎందుకు పూజ చేస్తున్నామంటే నా పేరు బలం మీద ఆ రోజు మంచిగా ఉంది అని చెప్పి మమ్మీ వాళ్ళు చూయించారనమాట. ఇంకా అందుకని ఏం వర్క్స్ అయినా అవ్వకపోయినా కంప్లీట్ పూజ అయితే చేసేసుకోవాలి అని చెప్పి, పూజ అయిన తర్వాత ఎప్పుడైనా ఓపెన్ చేసుకోవచ్చు, మనకి ఇంకా పెద్ద పట్టింపు ఏమి ఉండదు. మెయిన్ పూజ కాబట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేస్తాం ఆ రోజు పొద్దున్నే. ఇంకా పైన చూసారు కదా, వర్షాలు పడుతూనే ఉన్నాయి, వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. వెల్డింగ్ వర్క్ పైన షెడ్ వర్క్ అయితే థర్డ్ టైం అనమాట. అంటే తీసివేయడము డబుల్ డబుల్ వర్క్ అయింది. ఏమో తెలియదు కానీ ఏది జరిగినా మంచికే అన్నట్టు నేనైతే అన్నీ పాజిటివ్గానే తీసుకుని అక్కడే అలానే ఆలోచిస్తా ఏంటి ఇలా అవుతుందని కూర్చుంటే అది ముందుకు వెళ్ళే పనే కాదు. ఇంకా కంప్లీట్ అయ్యింది మంచిగా. ఇంకా ఇది పైన మాత్రం నేను వెళ్ళకుండా హనీ నేను వేస్తాను మొత్తం నేను చల్లుతానంటే తనకి ఇచ్చి పంపించాను అనమాట. మంచిగా నిదానంగా ఇక్కడ ఇట్లా ఇట్లా వేసుకుంటూ వచ్చింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు పెద్ద టాస్క్ అంటే కొబ్బరికాయ కొట్టడము. కొబ్బరికాయ ఒక పట్టాన నాకు త్వరగా పగలదనమాట. సో ఇంకా కావ్య కొడుతుంది. కావ్య ఇంకా ఆ తర్వాత అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళందరూ, శ్రీనన్న మీకు చెప్పా కదా మొత్తం ఈ బిల్డర్ మొత్తం అంతా ఫుడ్ కోర్ట్కి శ్రీనన్నే అని చెప్పి పరిచయం చేస్తానన్నాను ఒకసారి, నాకు అస్సలు కుదరట్లేదు. అండ్ మోహన్ చాలామందికి ఇప్పుడు వస్తున్న వాళ్ళందరికీ తెలుసు అనమాట. ఇక్కడ డుమ్గాడు ఏంటంటే అక్కడ కొబ్బరికాయ కొట్టాం కదా, వాడికి కొబ్బరి అన్నా కొబ్బరి నీళ్ళన్నా పిచ్చి అనమాట. ఎక్కడున్నా వాడికి తెలిసిపోతుంది. ఎంత బాగున్నాడో అప్పుడు వీడియోస్లో చూస్తుంటే నాకు ఇప్పుడు ఆ జుట్టు అదంతా మంచిగా, ఇప్పుడు జుట్టు తీసేస్తే అసలు డుమ్ముగాడేనా అన్నట్టున్నాడు. ఆ కొబ్బరికాయ కోసం మోహన్ చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. వాడికి కొబ్బరి ముక్క తినడం అంటే చాలా ఇష్టము, అలవాటు. సో దానికోసం తిరుగుతున్నాడు. ఇంకా మేస్త్రులు, వెల్డింగ్ వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరితోటి కూడా కొబ్బరికాయలు కొట్టమని చెప్పి ఫస్ట్ అయితే మేము కొట్టేసామన్నమాట. ఇంకా నేను కావ్యాని హనీని కూడా కొబ్బరికాయ కొట్టమంటున్నా. ఈలోపు డుమ్ముగాడు గోల చేస్తుంటే వాళ్ళు ఎవరు ఇవ్వకపోతే నేను వచ్చి పాపం కొబ్బరి ఇస్తే తింటాడు కదా అంటే పొద్దున్నుంచి ఏం తినలేదన్నమాట అందరము. ఇంకా అట్లనే కనీసం టీ లేదు ఏమి లేదు. మమ్మీ వాళ్ళకి కూడా హడావిడి హడావిడిగా పొద్దున్నే కదా ఇంకా అలానే వచ్చేసాము. ఇంక ఇక్కడ కావ్య చూసారు కదా, ముందు రోజు డ్రెస్ తీసుకున్నాను నేను, వీడియోలో షేర్ చేశాను. డ్రెస్ వేసుకోనని ప్యాంట్ షర్ట్ వేసుకుంటానని చెప్పి గోల అన్నమాట. అలా కాదు పూజకి ఖచ్చితంగా వేసుకోవాలి అని అంటే ఇంకా బలవంతంగా వేసుకుంది. ఇంక ఇక్కడ అందరు అయిపోయి లాస్ట్లో హనీ కొబ్బరికాయ కొడుతుంది. కానీ ఎంత హ్యాపీ అనిపించిందంటే నాకు, ఏమో అలా పువ్వు వస్తే మంచి జరిగిపోతుందని కాదు, అదొక హ్యాపీనెస్ అనమాట. హనీ కొబ్బరికాయ కొడితే పువ్వు వచ్చింది మంచిగా, నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఆమె చేతుల మీద వచ్చింది కాబట్టి ఒక హ్యాపీనెస్ ఏమో. ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఇంక ఇక్కడ పెట్టి ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చేస్తున్నాం అనమాట. పూజ అయితే చాలా చాలా ప్రశాంతంగా, నాకు ఈ 4 మంత్స్ ఏదైతే నేను స్ట్రెస్ తీసుకుని ఎంత ఇబ్బంది పడి ఎక్కడి వరకు ఎలా అవుతుంది, ఎక్కడి నుంచి ఎలా అవుతుంది అని చిన్న విషయం కానే కాదు ఇది, నాకు చాలా చాలా పెద్ద విషయము. ఈ ఒక్క పూజతోటి నాకు కొంత అంటే మొత్తం పోయిందని చెప్పను కానీ ఒక 50% స్ట్రెస్ అయితే హమ్మయ్య అనుకున్నదైతే నేను ఆ రోజే. చాలా మంచిగా అనిపించింది, చాలా ప్రశాంతంగా. ఒక చెప్పలేము ఇంకా అదొక ఫీలింగ్ అనమాట. ఎంత రోజు ఇదని ఈ మెటీరియల్ తీసుకురావడం ఒక యజ్ఞమే అని చెప్పాలి. ఇంక ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ నేను స్టార్ట్ చేసి కంప్లీట్ చేయగలిగాను అని అంటే ఒక యజ్ఞం చేసినట్టే అనిపించింది నాకు దేవుడి దయ వల్ల. అంతా ఎప్పుడైతే షిరిడి జనవరి బర్త్డే అయిన తర్వాత వెళ్ళొచ్చాను షిరిడి. సో అనుకున్నాను అన్నీ ఆటోమేటిక్గా పనులన్నీ కంప్లీట్ అయినాయి. ఇంక ఇప్పుడు ఇయర్ ఎండ్ అవ్వబోతుంది. ఈ ఇయర్ మొత్తం ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ తోటి గడిచిపోయింది. నా ఇయర్ రివ్యూ నేను ఖచ్చితంగా డిసెంబర్లో షేర్ చేస్తాను. అప్పుడు నేను చాలా విషయాలు మీతో షేర్ చేస్తాను, ఒక్కటి కాదు చాలా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, మీరు తెలుసుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. సో ఇంకంతా అయిపోయిన తర్వాత పూజారి గారు ఇంకా లాస్ట్లో ఆశీర్వదిస్తారు కదా, అక్షింతలు అవన్నీ వేసి అది జరుగుతుందనమాట. ఇక్కడ కూర్చున్నది ఈ టాపీ మేస్త్రి అనమాట ప్రశాంత్. ఆ తర్వాత శ్రీనన్న బిల్డర్ చెప్పాను కదా. ఇంకంతా అయిపోయి తాంబూలం అవన్నీ ఆయనకి ఇచ్చేసి పూజారి గారు ఇంకా వెళ్ళిపోతారనంగా అప్పుడు గుర్తొచ్చిందనమాట. మామూలుగా ఇట్లా స్టవ్స్కి వీటికి కూడా పూజ చేసి చేయాలి కదా. ఇంకా ఆయన ఉండంగానే గబగబా వచ్చి, అప్పుడు ఎక్విప్మెంట్ కూడా ఏమైందంటే అప్పుడు రావడం లేట్ అయింది, నైటే రావాల్సినవి పొద్దున వచ్చినాయి అనమాట. ఇంకా ఇది ఒక్కటే వచ్చింది రావడం కూడా. ఇంకా దానికి పూజ చేసి పూజారి గారు చెప్పినట్టు హారతి ఇచ్చేసాను. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఈ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి she Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.